ఖమ్మం జిల్లా సత్తుపల్లి డివిజన్ లంకపల్లిలోని గొల్లగూడెం గ్రామంలో అటవీ పర్యావరణ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ వనమహోత్సవం కార్యక్రమాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి అధికారికంగా ప్రారంభిస్తారు. వనమహోత్సవం కార్యక్రమం భాగంగా ఈ సంవత్సరం వివిధ జిల్లాల పరిధిలోని వేర్వేరు ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో రావి, వెదురు, ఎగిస, మర్రి, చిందుగ, నేరేడు, ఏరుమడ్డి, ఉసిరి, చింత, వేప తదితర 20.02 కోట్ల మొక్కలను నాటనున్నారు. వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి నుండి రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు గాను బుధవారం ఉదయం బేగంపేట విమానాశ్రయం నుండి మంత్రి సురేఖ హెలికాప్టర్లో ఖమ్మం జిల్లా సత్తుపల్లికి బయలుదేరారు. వన మహోత్సవం కార్యక్రమం ప్రారంభించిన తర్వాత సత్తుపల్లిలోని జేవీఆర్ డిగ్రీ కాలేజీలో నిర్వహించే పబ్లిక్ అవేర్నెస్ మీటింగ్ ర్యాలీలో మంత్రి సురేఖ పాల్గొన్నారు.
गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
రమేష్ కొంచెం.
లోపల అంటే పనులు అదే నేను.